Hi friends, Amma recipe స్వాగతం. ఈరోజు స్వీట్ పొంగడాలు, హాట్ పొంగడాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. స్వీట్ పొంగడాలకి రెండిటికి కలిపి ముందర మినపగుళ్ళు తీసుకోవాలి ఒక గ్లాసుడు, అలాగే 2 గ్లాసులు రైస్ బియ్యం తీసుకోవాలి, అలాగే కొంచెం మెంతులు కూడా తీసుకోవాలి. ఇలాగా కొంచెం ఇవి మూడు నానబెట్టుకోవాలి. ఇలా 2 గ్లాసులు బియ్యం నానపోసుకుంటున్నాను. ఇలాగా ఒక గ్లాసు పోసాను, ఇది రెండో గ్లాసు. నెక్స్ట్ దీంట్లోకి మినపగుళ్ళు కూడా తీసుకుని పోసుకోవాలి. ఇలాగ 2 గ్లాసులు బియ్యంను కొంచెం మెంతులు ఇలా పోసాను. ఇది మినపప్పు, మినపగుళ్ళును ఇది విడివిడిగా నానబెట్టుకోవాలి, రెండు కలిపి నానబెట్టకూడదు. ఇలా ఇందులో మెంతులు వేసాను, ఇందులో నీళ్లు పోసేసి నానబెట్టుకోవాలి. అలాగే మినపగుళ్ళు కూడా విడిగా బౌల్లో నానబెట్టుకోవాలి ఒక గ్లాసుడు. ఇలాగా బియ్యమును మెంతులు విడిగా పోసుకున్నాను. 2 గ్లాసులు బియ్యమును మెంతులు విడిగా పెట్టుకున్నాను. మినపగుళ్ళు కూడా ఒక గ్లాసులు పోస్తున్నాను. ఇలాగా రెండు విడివిడిగా నానబెట్టుకోవాలి. ఆపాలకి రెండు విడివిడిగా నానబెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇలాగ మినపప్పు చాయ్ మినపగుళ్ళు ఇలాగా నానపోసుకున్నాను. ఇది ఒక గ్లాసులు. ఇది బియ్యం కూడా మెంతులు బియ్యం కూడా ఇలా నానబెట్టాను. మెంతులు కొంచెమే వేసుకోవాలి. ఇవి ఒక 4-5 గంటలు నానాలి బాగాను. నానాక మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్, లేకపోతే మిక్సీ ఉంటే మిక్సీ పట్టుకోవచ్చు. మినపగుళ్ళు ఇలా రెండు కూడా విడివిడిగానే రుబ్బుకోవాలి. మినపగుళ్ళు ఇలా మెత్తగా రుబ్బాను, బాగా మెత్తగా ఉండాలన్నమాట ఇది. నెక్స్ట్ ఏమో బియ్యం కూడా ఇలా రుబ్బాను. ఇది కొంచెం మురుమురంగా ఉండాలి, మరీ మురంగా కాదు, కొంచెం ఇలా చేతికి బరకగా ఉండేలాగా ఉండాలన్నమాట. ఈ రెండు ఇప్పుడు రెండు కలిపేసుకోవాలి. కలుపుకొని కొంచెం ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలపాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను ఇలాగా వేసి ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి రెండును. బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇది 7-8 గంటలు బాగా నాననివ్వాలి. నానితే అవి బాగా సాఫ్ట్గాను మృదువుగాను ఉంటాయి. ఇలా బాగా కలిపేసుకోవాలి. సాల్టు, మినపగుళ్ళు పిండి, మినప్పిండిను బియ్యం పిండి రెండు ఇలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపాను. ఇది 7-8 గంటలు నాననివ్వాలి బాగాను, అప్పుడే అవి సాఫ్ట్గా వస్తాయి. ఇలా 7-8 గంటలు నాననివ్వాలి.
ఇలాగా నానబెట్టుకున్నాం కదా, పిండి పులిసింది. బియ్యమును మినపప్పులా నానబెట్టాం కదా, రుబ్బేసేసి ఇది పులిసింది. ఇది స్వీట్ పొంగడాలకి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా పులిసిన పిండి ఇది స్వీట్ పొంగడాలకి ఇలా కొంచెం ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. దీంతోనే హాట్ పొంగడాలు కూడా చేసుకోవచ్చు. ముందర స్వీట్ పొంగడాలు చూపిస్తాను. దీంట్లోకి తినే సోడా వేసుకోవాలి. ఇలాగా కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత బెల్లం దీనికి సరిపడా స్వీట్ వచ్చేలాగా తీసుకోవాలి. బెల్లము లేకపోతే పంచదార అయినా తీసుకోవచ్చు, లేకపోతే బెల్లం పాకం పట్టుకోవచ్చు. మరీ చక్కగా మరీ ముద్ర పాకం కాకుండా లేత పాకం వచ్చేలా పట్టుకుని కూడా కలుపుకోవచ్చు. ఇందులోను కొబ్బరి ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, కొబ్బరి లేకపోయినా పర్వాలేదు. కొబ్బరి వేసుకుంటున్నాం మేము, మాకు టేస్ట్ కోసం కొబ్బరి వేసుకుంటున్నాము. ముందుగా కొబ్బరి వేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను అనమాట ఈ స్పూన్తోను. ఇలాగా కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. అలాగే బెల్లం మనం తినే స్వీట్ని బట్టిను, ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా నేను 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇలాగ బెల్లము వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసి, లైట్గా వాటర్ పోసి కొంచెం కలుపుకోవాలి ఇలాగ బాగాను. బెల్లం పొడిమే ఇది, బెల్లం కరిగేదాకా ఇలాగ బాగా కలుపుకోవాలి. పొంగడాలు చేసుకోవడానికి బెల్లము, కొబ్బరి ఇవన్నీ వేసాను. ఇలాచీ కూడా వేసుకోవాలి. అలా వేస్తున్నాను ఒక స్పూను. ఇది ఇలాచీ లేకపోయినా పర్వాలేదు, వేసుకున్నా పర్వాలేదు. మేము ఇలాచీ వేసుకున్నాం. ఇలాగా ఇది బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉంటే చాలు పొంగడాలకి. పొంగడాలు, స్వీట్ పొంగడాలు వేసుకోవడానికి ఇలాగ పొంగడాలకి మూకుడు పెట్టాను. ఇలాగ అమ్ముతారన్నమాట. ఇలాగా ఈ మూకుడికి నెయ్యి రాయాలి ఇప్పుడు ఈ గుంటల్లోను. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి ఇలా వేసుకోవాలి. మూకుడికి దీనికి అంటుకోకుండా, పొంగడాల గుంటలకు అంటుకోకుండా నెయ్యి ఇలా వేసుకుని కొంచెం ఇలా ఇలా రాసేసుకోవాలి. ఇలా రాసేసుకున్నాను. ఇది పొంగడాలది వేడెక్కింది. ఇప్పుడు ఇందులో కొంచెం వెల్తిగానే వేసుకోవాలి. అంటే పొంగడం పొంగుతుంది కదా, అలా వెల్తిగానే వేసుకోవాలి. అన్ని గుంటల్లోనూ ఇలా వెల్తిగా వేసుకోవాలి. ఇలా వేస్తున్నాను. ఇవి స్వీట్ పొంగడాలు అన్నమాట. ఇవి పొంగుతాయి, ఉడికేసరికి పొంగుతాయి అన్నమాట. ఇలాగా ఇలా వేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉడకాలి ఇవి. ఇలాగా అడుగును వేగింది. ఇలా ఒక్కొక్కటే తిప్పుకోవాలి. మళ్ళీ అది లోపల వైపు కూడా ఉడకాలి కదా, ఇలా ఒక్కొక్కటే తిప్పుకోవాలి. అది స్టిక్ ఉంటుంది ఈ పొంగడాలకి, ఆ స్టిక్తో తిప్పితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా ఒక్కొక్కటే తిప్పుకోవాలి.
ఇప్పుడు తిప్పిన వైపు కూడా మళ్ళీ వేగాలన్నమాట. ఇలా అన్నీ తిప్పేశాను. వెనక వైపు కూడా బాగా వేగిపోయాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్వీట్ పొంగడాలు ఇవన్నీ ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి ఎంతో మెత్తగా అలా బాగుంటాయి అన్నమాట. హాట్ పొంగడాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. హాట్ పొంగడాలకి ఇలాగా మూకుడు పెట్టాను. ఇది వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పోపు వేస్తున్నాను ఇలాగా పోపు వేయించుకోవడానికి. కొంచెం మినపప్పు ఇలా వేసుకోవాలి, కొంచెం ఆవాలు. ఇవేమో బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఇలా కట్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు, ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి హాట్ పొంగడాలకి ఇలా వేగిపోయింది. ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించానమాట ఇలాగా. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది కొంచెం సేపు చల్లారాలి. ఇలాగ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేయించేసాను కదా పోపును. ఈ కారం పొంగడాలకి ఇది ఇందులో వేసేసుకోవాలి ఇలాగా. ఈ పిండిలోను పిండి రుబ్బుకుని పొలవ పెట్టుకున్నాం కదా, అందులో ఇది వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకుని కొంచెం తినే సోడా వేసుకోవాలి, సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి ఇలాగా. కారం పొంగడాలకి ఇలా బాగా కలుపుతున్నాను. ఇలా బాగా కలిపేసుకోవడం నేను. కలుపుకొని పొంగడాలు వేసుకోవాలి. ఇప్పుడు కారం పొంగడాలు కొంచెం నెయ్యి వేస్తున్నాను ఇలాగా. దీనికి అంటుకోకుండా, ఈ గుంటల్లో అంటుకోకుండా నెయ్యి వేసుకుని ఇలా రాసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు పొంగడాలు వేసుకోవాలి. ఈ కారం పొంగడాలు ఇలాగా ఒక్కొక్కటే వేసుకోవాలి. కొంచెం వెల్తిగానే వేసుకోవాలి, ఎందుకంటే పొంగుతాయి కదా ఇవి, అని కొంచెం వెల్తిగానే వేసుకోవాలి ఇలాగా. ఇలా అన్నీ వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేస్తున్నాను. ఇది మెల్లిగా సిమ్లో పెట్టుకుని ఉడకపెట్టుకోవాలి ఇలాగా. పొంగడాలు ఒకవైపు వేగిపోయాయి. ఇది తిప్పుతున్నాను ఇలాగా, ఇలా తిప్పుతున్నాను నేను.
ఇలా అన్నీ తిప్పేసుకోవాలి. తిప్పుకుని ఇంకోసారి వేగనివ్వాలి. ఇలాగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలాగా ఇవి ఇలా వేగిపోయాయి. ఇవి తీసేస్తున్నాను. ఇలాగా అన్నీ ఇలా ప్లేట్లోకి తీసేసుకోవడమేను. ఇలాగా స్వీట్ పొంగడాలు, హాట్ పొంగడాలు ఇలా రెడీ అయిపోయాయి. ఇది హాట్ పొంగడాలకి ఇలాగేమో కొబ్బరి చట్నీ చేశాను, శనగపప్పు కొబ్బరి చట్నీ చేశాను. అందులో ఇలా నంచుకు తినడమేనిది. ఈ స్వీట్ పొంగడాలేమో చెరుకు పానకం ఉంటుంది కదా, దాంతో నంచుకు తింటే చాలా బాగుంటుంది. ఈ రెండు ఇలా రెడీ అయిపోయాయి. ఇవి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు.